అందరికీ నమస్కారం. నా పేరు మౌలాలి, మాది నెల్లూరు. నేను గత ఇరవై ఐదు సంవత్సరముల నుంచి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నాను. కానీ నాకు కొన్ని సంవత్సరాల నుంచి షుగర్ అటాక్ అయింది. నా హెల్త్ చాలా ప్రాబ్లంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అందువల్ల ఇవన్నీ తెలిసినటువంటి సతీష్ గారు, జాయి ఇంటర్నేషనల్ స్కూల్ అధినేత సతీష్ గారు నాకు క్యూర్సెల్ అనే ఒక ప్రోడక్ట్ను పంపించారు. ఆ ప్రోడక్టు వాడుతున్నాను. పది రోజులు వాడిన తర్వాత తర్వాత మళ్ళీ సతీష్ గారికి కాల్ చేశాను. కాల్ చేసి నా నా ఆరోగ్యం కొద్దిగా పర్వాలేదు, ఇప్పుడు బాగుంది అని సతీష్ గారితో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నాకు ఆ ప్రాబ్లమ్స్తో చెప్పిన తర్వాత సతీష్ గారు అదే ప్రోడక్ట్ని కంటిన్యూ చేయమన్నారు. అందువల్ల కంటిన్యూగా వాడుతున్నాను. ఇంతకుముందు ప్రోడక్ట్ వాడకముందు నాకు మోకాళ్ళు ఎక్కువగా నొప్పి ఉండేది. నేను మా ఇల్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. నేను మెట్లు ఎక్కడము దిగడము, నమాజులు నమాజులో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది. అదేవిధంగా నాకు ఈ షుగర్ వల్ల బాడీ పెయిన్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు అలా అదేవిధంగా నాకు షోల్డర్ పెయిన్ కూడా ఎక్కువ ఉండేది. ప్రతిరోజు ఉదయం లేస్తానే తలనొప్పి విపరీతంగా ఉండేది. ఇవన్నీ కంటిన్యూగా ప్రోడక్ట్ వాడండి, మీకు తగ్గుతుందని సతీష్ గారు చెప్పడం వల్ల నేను కంటిన్యూగా పదిహేను రోజుల నుంచి ప్రోడక్ట్ వాడుతున్నాను. ఇప్పుడు దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల నా హెల్త్ చాలా బాగుంది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరితో నేను నేను చెప్ ప్రతి ఒక్కరికి నా విన్నపము, ప్రతి ఒక్కరూ ఈ క్యూర్సెల్ అనే ప్రోడక్ట్ని వాడి తమ తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను.